నమస్తే అమ్మ మేయర్ గారికి సభకంత నమస్కారం ఉదయం నుండి చూస్తా ఉన్నామమ్మా అందరం కూడా శివారు మున్సిపాలిటీల ఎందుకు కలిపారు అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న ఒకటి చేసినప్పుడు ఏ విధంగా అనేది కూడా మాట్లాడుతున్న సందర్భం ఒక డివిజన్లు ఎక్కువ ఒక డివిజన్లో తక్కువ చేస్తున్న విషయాన్ని కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు నిజంగా శివారు మున్సిపాలిటీస్ అన్ని కూడా మీరు ఒక్కసారి ఎగ్జామిన్ చేస్తే అక్కడున్న కారు కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ నిరంతరం ప్రజల మధ్యలో వీళ్ళు ఎట్లా ఉంటారో గౌరవ కార్పొరేట్స్ వాళ్ళు కూడా అట్లే ఉంటారు వాటిని తీసుకొచ్చి ఇలా మెట్ చేయడం వల్ల అసలు ప్రజలకు కూడా ఇబ్బంది రెండవ అంశం ఏంటంటే మీరు డివిజన్స్ డివైడ్ చేస్తున్నప్పుడు ఇప్పుడే ప్రకాష్ గౌడ్ గారు చెప్పినట్టు ఆదిపట్ల తుక్కుగూడ మణికొండ శంషాబాద్ కమిషనర్ గారు మాట్లాడుతూ కొల్లూరు డెవలప్ అవుతుంది కాబట్టి తక్కువ డివిజన్తో పెట్టును తక్కువ అని చెప్పారు ఈ సరౌండింగ్ అంతా కూడా బాగా డెవలప్ అయ్యే ఏరియా అని మీరు చెప్తున్నారు దాంట్లో అగ్రికల్చర్ కూడా ఉంది ఇంకా అక్కడ గతంలో శివార్ మున్సిపాలిటీస్ కలిపినప్పుడు ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారో ఇప్పుడు కూడా శివార్ మున్సిపాలిటీస్ ఇందులో కలపడం వల్ల అదే ఇబ్బంది పడతారు దాన్ని మళ్ళీ పరిశీలించాలని ప్రభుత్వానికి మీరు పంపించాలని కోరుతున్నాను రెండవ అంశం ఏంటంటే నూట యాభై డివిజన్స్ కు మరి నూట యాభై యాడ్ చేశారు నూట యాభైలో యాభై ఎనిమిది మాత్రమే సరౌండింగ్ శివార్ లో యాభై ఎనిమిది డివిజన్లు వచ్చినాయి ఇప్పుడున్న కార్పొరేటర్ కౌన్సిలర్ దాదాపుగా ఎనిమిది వందల మంది కార్పొరేటల్ కౌన్సిలర్ ప్రజల మధ్యలో ఉండేవాళ్ళు తీసేసి యాభై ఎనిమిది తీసుకొచ్చాం సిటీలో వంద పెంచున్నారు సంతోషం అట్లాగే సరౌండింగ్ లో కూడా ఖచ్చితంగా మీరు చేయాలనుకున్నప్పుడు డివిజన్స్ పెంచాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను థ్యాంక్